ఇస్తాడు, మేమేదో ఒడ్డున పడతామని మాకు అందరికి ఆశ కలిగి వచ్చామండి. ఇంత ముంగలు కూడా తిరిగాం, చాలా తటలు తిరిగాం, ఎవరు మమ్మల్ని ఆదరించి మమ్మల్ని మంచి చేసిన వాళ్ళు ఎవరు లేరు. ఈ స్వామి మంచోడు, మమ్మల్ని ఆదరించి రైతు పక్షాన్ని నిలబడతాడని మేము అందరం వచ్చామండి. మాకు మంచి చేస్తాడు, ఇప్పిస్తాడని మేము వచ్చామండి.
స్పందన బాగానే ఉంది.
అది.
మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులందరూ కూడా శాసనసభ్యుడిగా నన్ను కలవడం, సో నన్ను కలిసిన వెంటనే ఆనాడు ఎస్పీ సతీష్ గారి దగ్గరికి మా రైతులందరితో నేను వెళ్ళి రిప్రజెంట్ చేసి మొత్తం ఆధారాలతో సహా ఇవ్వడం జరిగింది. మరి పోలీసు వారు దీని మీద తక్షణమే చర్యలు తీసుకోవడం జరిగింది. పూర్తి స్థాయి విచారణ చేశారు. దాదాపు నూట యాభై మంది రైతులకు సంబంధించి ట్రాన్స్ఫర్ నోట్లు, చెక్కులు అన్నీ కూడా ఆధారాలతో సహా ఉన్నాయి. తర్వాత ఆయన కూడా నాగిరెడ్డి అనేటువంటి ఆయన చాలా తెలివిగా తనకున్నటువంటి ఆస్తులు కుటుంబ సభ్యుల పేరు మీద ట్రాన్స్ఫర్ చేశారు. తర్వాత తన దగ్గర పనిచేస్తున్నటువంటి నాగరాజు అనేటువంటి గుమాస్తా ఈరోజు అమరేశ్వర అమరలింగేశ్వర అనేటువంటి ఒక ఫర్టిలైజర్ షాపే తెరిచాడు. రెండేళ్ల నుంచి ఆయన దాదాపు పది కోట్లు టర్న్ ఓవర్ చేస్తున్నాడు. అంటే దీని వెనక ఎవరున్నారు అన్నటువంటిది స్పష్టమవుతుంది. సో నాగిరెడ్డి అనేటువంటి వ్యక్తి ప్రోత్సాహం ఎవరిచ్చినా పక్కన పెడదాం, కానీ ఈరోజు నూట యాభై మంది రైతు కుటుంబాలకు సంబంధించి వాళ్ళ కుటుంబంలో కనీసం శాంతి లేకుండా, వాళ్ళ అవసరాలకు లేకుండా, వాళ్ళ పెళ్ళిళ్ళకి చదువులకు సంబంధించినటువంటి డబ్బులన్నీ స్వాహా చేసి కుటుంబాల పేరు మీద ఆస్తులు సంపాదించుకొని.